శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతానికి కావలసిన పూజా సామగ్రి: పసుపు, కుంకుమ, పువ్వులు, పూలదండలు, గంధము, అగరొత్తులు, ముద్దకర్పూరం, నూటికి తక్కువ కాకుండా తమలపాకులు, పోకచెక్కలు లేదా వక్కపొడి పొట్లాలు, సుమారు యాభై ఎండు ఖర్జూరాలు, ఐదు కొబ్బరికాయలు, రెండు కొబ్బరి బొండాలు, అరటిపళ్ళు, అక్షతలు, మామిడి కొమ్మలు. మంటపారాధనకు ఐదు పావుసేర్లు, విఘ్నేశ్వర పూజకి ఐదు చిన్న గ్లాసులు, కొత్త బియ్యం, బంగారముతో గాని వెండితో గాని లేదా రాగితో గాని చేసిన శ్రీ సత్యనారాయణ స్వామి వారి ప్రతిమ. ఈ ప్రతిమను లక్కతో ఒక నాణెంపై అంటిస్తే బాగుంటుంది. దీపారాధనకు రెండు కుందులు, పత్తితో చేసిన.